Hallelujah, praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో ప్రతి ఒక్కరూ క్షేమముగా సంతోషముగా ఆయన కృపలో ఉన్నారని మీ అందరిని బట్టి నేను దేవుని దేవా దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యవ్వన బిడ్డలు, కాలేజెస్లో ఉన్నవాళ్ళు లేదా మ్యారేజ్కి సిద్ధంగా ఉన్నవారు కాల్ చేసి, మేము చాలా దేవునిలో ఉన్నవారమే అండ్ సిస్టర్, కానీ ఈ మధ్య మళ్ళీ పడిపోయాము, ఎందుకు శోధనలో నుంచి మేము త్వరగా లేవలేకున్నాము, చాలా బాధ అనిపిస్తుంది అని పశ్చాత్తాపంతో, అంటే గిల్టీ ఫీలింగ్తో కాల్ చేసి అడుగుతున్నారండి. నేను ఒకటే చెప్పాను, ఇప్పుడు పడడం అనేది శోధనలో కామన్. మనము ఎక్కడికైనా వెళ్తూ ఉన్నప్పుడు త్రొట్టుపాటు పడి ఒక గుంతలో పన్నామనుకోండి, లేదా ఒక బురదలో పన్నామనుకోండి, ఇది బాగుందని అక్కడే ఉంటామా? ఉండం కదా. వెంటనే అది గుంత అని తెలిసినప్పుడు లెగిసి మళ్ళీ దులిపేసుకొని మన దారిన మనం వెళ్ళిపోతాం. అలానే సేమ్ మన జీవితంలో ఏది మారదు. కానీ అది అది గుంట, అది బురద అని తెలిసినప్పుడు దాన్ని కడుక్కొని ఖచ్చితంగా వెళ్ళిపోతాం. అలాగే అయితే వెళ్ళాం. మన జీవితంలో కూడా అంతే. అది తప్పు, ఇది పాపం అని తెలిసినప్పుడు దేవుడు మనకు వివేచన జ్ఞానాన్ని ఇచ్చారు. ఆయన మనకు తన పరిశుద్ధాత్మను తోడుగా ఇచ్చారు, ఆదరణకర్తను ఇచ్చారు. మనలో ఎల్లప్పుడూ పనిచేస్తున్నారు ఆయన. సజీవులుగా ఉంటూ సజీవుల మధ్యలో సంచరిస్తున్న దేవుని మనము కలిగి ఉన్నాం. హల్లెలూయా. కనుక మనకు ఎప్పుడు మన మనసాక్షి గద్దిస్తూనే ఉంటుంది తప్పు అని. అలాంటప్పుడు మనము మన ప్రభు ఆత్మ చెప్పిన మాట వినాలి, లోబడాలి. అప్పుడు మరలా మనము దేవుని సన్నిధికి వెళ్ళగలుగుతాం. గిల్టీ ఫీలింగ్తో అలాగా అలాగా వెనకబడి ఉంటే సాతాను ఎప్పుడు కూడా అలాగే చేస్తుంది. దేవుని సన్నిధికి మరలా వెళ్ళకుండా గుచ్చబడుతూ మనల్ని తప్పు చేసావు, పాపం చేసావు, నీకు అర్హత లేదు అన్నట్లుగా చేస్తుంది. కానీ దేవుని ప్రేమ, ఆయన కృప అన్నది అన్నింటికంటే మించినది. ఆయన క్షమించలేని పాపము, తప్పు అనేది ఏది కూడా ఈ భూమి మీద లేదు. ఆయన అన్నింటికీ ఒకేసారి పరిహారార్థం చెల్లించున్నారు. కనుక ఇలాంటివి ఏవి కూడా నమ్మకండి. పడిపోయినా పర్వాలేదు, మరలా దేవుని సన్నిధికి రండి. కాకపోతే మరలా మరలా పడిపోకుండా జాగ్రత్త పడండి. ఆయనే చెప్పినారు కదా, ప్రార్థనలో నిలకడగా ఉండమని, శోధనలో ప్రవేశించిన ఉండకుండానట్లు ప్రార్థన చేయుడి అని చెప్పారు. కనుక మనమందరం అనేక సంఖ్యలు విడుదల కొరకు కలిసికట్టుగా ప్రార్థన చేస్తాం. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. కళ్ళు మూసుకునండి. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, సమస్తము మీద అధికారమైన సార్వభౌమాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ సజీవుల సజీవుల మధ్య సంచరించుచున్న సజీవుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా.
మీరు క్షమించలేని తప్పు ఏదీ లేదు తండ్రి. మరణము సైతము ప్రభువా మీ ముందు గెలవలేకపోయింది. మరణపు ముళ్ళును విడిచి మృత్యుంజయుడిగా ప్రభువా మీరు మాకు పునరుత్థానపు శక్తిని పరిచయం చేశారు. అట్టి శక్తిలో ప్రభువా ప్రతి శోధనను జయించగలుగుటకు మాకు బలమును దయచేయండి, శక్తిని దయచేయండి, విజయమును దయచేయండి, ధైర్యమును దయచేయండి తండ్రి. ఎవరెవరైతే యవ్వన బిడ్డలు తండ్రి బాధపడుచు గిల్టీ ఫీలింగ్తో ఉన్నారో అది ఎటువంటి తప్పైనా మీ దగ్గర పాపక్షమాపణ దొరుకుతుందని మీ పాద సన్నిధికి వచ్చుటకు సహాయం చేయండి తండ్రి. మీ ప్రేమతో, మీ యొక్క క్షమా గుణముతో తండ్రి వారందరినీ మీ దగ్గరికి ఆకర్షించండి తండ్రి. ఏ ఒక్కరూ నశించిపోవటం నా చిత్తము కాదన్న నా గొప్ప దేవుడు ఎల్లప్పుడూ చేతులు చాచి నన్ను పిలుస్తున్నాడన్న నిశ్చయత వారికి దయచేయండి. అయ్యా, అప్పుల సమస్యలతో ఉన్న వారి అప్పులన్నీ తండ్రి కొట్టివేయండి ప్రభు. మీరే అధికమైన సామర్థ్యమును దయచేసి వారిని విడిపించండి ప్రభువా. మిగులులో సమృద్ధిలో వారిని దీవించండి. ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు కుమ్మరించి పైవారిగా ఉంచండి. వెలుపలికి వచ్చినప్పుడు లోపలికి వచ్చినప్పుడు దీవించబడుటకు తండ్రి సహాయం చేయండి. అట్టి వాగ్దానంలోని స్వతంత్రించుకొందురు కాక. అనారోగ్యంతో ఉన్న వారందరినీ తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా పేరు పేరున. ఎవరెవరు ఏ ఏ అనారోగ్యంతో ఉన్నారో తెలియదు కానీ ప్రభువా వారు ఏ బాధతో కన్నీరు కారుస్తున్నారు అటువంటి వారి బాధనంతటిని ప్రభు మీ పాదాల దగ్గర వదిలివేస్తున్నాను. కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడుతున్నవారు, థైరాయిడ్తో ప్రభువా, బీపీ, షుగరు, గుండె సమస్యలతో, చర్మ వ్యాధులతో, మానసికమైన రుగ్మతలతో, ఏమీ లేకుండా నాకు ఏదో ఉందని మానసికంగా కృంగిపోతున్నవారు ప్రభు, అనేకమైన కట్లతో తండ్రి కట్టబడి ఉండగా ప్రభు లేచి నీ పరుపెత్తుకొని నడవమన్న తండ్రి యేసయ్య, ఆనాటి మీ యొక్క మాట ఈనాడును వీరందరి జీవితాల్లో పని చేయునుగాక తండ్రి. ప్రతి ఒక్కరు వాళ్ళ సంఖ్యల నుంచి విడిపించబడుదురుగాక ప్రభువ. ప్రయాణం చే వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభువ. నీ రెక్కల నీడలో సురక్షితంగా నానా వారు ప్రవేశించుదురుగాక, ప్రయాణించుదురుగాక. మీ దూతలను ముందుగా ఉంచి ప్రభువ మార్గంను సరళము చేయండి తండ్రి. క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి తండ్రి. తండ్రి ప్రతి కుటుంబమును తండ్రి యేసయ్య మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్న కుటుంబంలోని తండ్రి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు తండ్రి ఆయురారోగ్యాలు దయచేయండి. పసిబిడ్డలను తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభు. పాలిచ్చు తల్లులను, గర్భవతులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా ఆశీర్వదించండి ప్రభువా. ఏ బిడ్డ అయితే తండ్రి నా గర్భము తెరవబడలేదు, నేను ఎన్ని రోజులు ఈ గొడ్డలతనం భరించాలి, ఎన్ని రోజులు ఈ నా అవమానాలు నిందలు మింగుతూ ఉండాలి తండ్రి, నాకు నా తరపున వ్యాజ్యమాడవా ఈ లోకులతో, నాకు ప్రతిఫలము దయచేవా ప్రభు అంటూ తండ్రి కన్నీరు విడుస్తున్నదో అటువంటి వారందరూ మీ దీవెనలు పొందుకుందురుగాక. స్వాస్థ్యముతోనూ బహుమానములతోనూ వారి ఒడిని నింపండి తండ్రి.
మీదటికి ఈసారి నీ దర్శించుటకు వచ్చినప్పుడు నీ ఒడిన కుమారుడు ఉంటాడని మీరు శారమ్మ తల్లికి ఏ విధంగా వాగ్దానం చేసినారో ఆ వాగ్దానాన్ని అందరూ స్వతంత్రించుకుందరుగాక. తండ్రి, ఎంతమంది యవ్వన బిడ్డలు స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్ కొరకు వెయిట్ చేస్తున్నారో ప్రభా, వారికి మంచి జాబ్ ఆపర్చునిటీస్, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. ఎంతమంది అయితే వివాహంలో తండ్రి ప్రవేశపెట్టడానికి సిద్ధపడుచున్నారో మీ చిత్తంలో వివాహంలో జరిగించండి. మంచి వివాహముల ద్వారా దేవుడు తండ్రి క్రీస్తును బండ మీద ప్రభు వారి గృహము కట్టుకున్నట్టుకు వారికి సహాయం చేయండి తండ్రి. గృహాల్లో ప్రభు భార్యాభర్తల మధ్య తండ్రి మరి ఎంతమంది కుటుంబాల్లో సమాధానం లేదో, ఎంతమంది అయితే తండ్రి మిస్అండర్స్టాండింగ్స్తో బాధపడుతూ డివోర్స్ వరకు వెళ్తూ మరి ఈగో ప్రాబ్లంతో మీ యొక్క ఆజ్ఞల పట్ల ప్రభు భయము ఏమాత్రము లేకుండా లోకానుసారంగా నడుచుకోవాలని వారి ఇష్టాలకు వారు ప్రాముఖ్యతనిచ్చుకుంటూ ఉన్న వారిని ప్రభా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. వారితో మాట్లాడండి, మీ యొక్క ప్రేమను వారి హృదయాల్లో ఉంచండి తండ్రి. శాంతి సమాధానంతో ఆ యొక్క కుటుంబాన్ని నింపండి తండ్రి. చిన్న బిడ్డలు తండ్రి యేసయ్య మరి ఉన్నవారు ఉన్నారు తండ్రి, మరి వారి యొక్క జీవితాల గురించి ఆలోచించి వారి కుటుంబ వ్యవస్థను చక్కగా నడుపుకొనుటకు మీ యొక్క జ్ఞానం ఇచ్చి నడిపించండి. ప్రతి కుటుంబమును పేరు పేరున దీవించి ఆశీర్వదించండి తండ్రి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును, రైతులను, వారి పంట పొలాలను, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. ప్రతి కుటుంబమును పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel.